విజయవాడ కానూరులోని సిద్ధార్థ వర్సిటీలో జాతీయ స్థాయి టెక్నో కల్చరల్ ఫెస్ట్ ఘనంగా జరిగింది. సుప్రజ్ఞ రెండు వేల ఇరవై ఐదు పేరిట నిర్వహించిన కార్యక్రమంలో ఏపీ, తెలంగాణ సహా దేశంలోని పలు ప్రాంతాల నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులు పేర్లు నమోదు చేసుకుని పోటీల్లో పాల్గొన్నారు. టీసీఎస్ రీజనల్ హెడ్స్ పర్వీన్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఇంజనీరింగ్ విద్యార్థులు పలు ప్రాజెక్టులు తయారు చేసి ప్రదర్శించారు. వాటిని నిపుణులు పరిశీలించి బహుమతులు అందజేశారు. విద్యార్థుల శాస్త్రీయ సంగీతం, నృత్యాలు అందరినీ అలరించాయి. విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నదే ఈ కార్యక్రమ నిర్వహణ ఉద్దేశమని వర్సిటీ వీసీ రత్నప్రసాద్ వెల్లడించారు.
పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి నాలెడ్జే కాకుండా వాళ్ళు ఇన్నోవేటివ్గా చేయగలగటం, ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయగలగటం, మేనేజీరియల్ స్కిల్స్, ఎంటర్ప్రెన్యూరల్ స్కిల్స్, ఇటువంటి కార్యక్రమాలను మనం రూపొందించి కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభని వెలికి తీయడానికి ఈ టెక్నికల్ అండ్ కల్చరల్ ఫెస్టివల్గా ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటాం. సుమారు రెండు వేల మంది వివిధ టెక్నికల్ కల్చరల్ కాంపిటీషన్స్లో రిజిస్టర్ అవడం జరిగింది. ఇరవై ఐదు వేల వరకు ఒక్కొక్క కాంపిటీషన్లో ప్రైజ్ మనీని అనౌన్స్ చేయడం జరిగింది. మొత్తం సుమారు ఎనిమిది లక్షల ప్రైజ్ అమౌంట్ ఈ వేరియస్ కాంపిటీషన్స్లో ఇవ్వడం జరుగుతుంది.
వివిధ రకాలైన కాలేజెస్లో ఉన్న పిల్లల్లో ఉన్న సృజనాత్మకత, వాళ్ళ టాలెంట్, స్కిల్స్ అవన్నీ చదువులోనే కాకుండా ఇలా బయట కాలేజ్కి వచ్చి ఎగ్జిబిట్ చేయడం మూలంగా వాళ్ళలో అనలిటికల్ స్కిల్స్, ఫియర్, ఆ ఇన్హిబిషన్స్ అవన్నీ పోతాయి. చాలా స్కిల్స్, చాలా నాలెడ్జ్ వస్తుందండి. ఇట్లా నలుగురితో కలవటము, సిస్టమ్స్ ఎట్లా ఉన్నాయి అవన్నీ తెలుసుకుంటారు. ప్రతిదానికి కూడా ప్రైజ్ అమౌంట్, సర్టిఫికెట్, మొమెంటోస్ ఇస్తాం. ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇవన్నీ ఏంటంటే పిల్లల్ని ఉత్సాహపరచడానికి. ఈ కాలంలో చదువులో మార్కులు ఒక్కటే దాంతోనే ఎవరు ఉద్యోగాలు ఇవ్వట్లేదండి. ఇన్నోవేటివ్గా థింక్ చేయటం, ఇంప్లిమెంట్ చేయటం, పార్టిసిపేట్ చేయటం, మాట్లాడగలగటం ఇవన్నీ పిల్లలకి చాలా ఒక అవసరం అండి. అవి ఉంటేనే ఉద్యోగాలు వస్తాయి, ఉట్టి మార్కులు ఉంటే ఏమి రావండి. అవన్నీ పెంపొందించడానికి ఇలాంటివి చాలా ఉపయోగపడతాయండి.